నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు nanaji patnaik గారు. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఎటు చూసినా సమస్యలే, ఏం చేయలేని పరిస్థితి, అన్నిట్లో అన్ని సమస్యల్లో మేమే చిక్కుకొని ఉన్నాము.
అవునమ్మా,
అలాంటి సమయంలో అసలు ఏం చేయమంటారు గురువుగారు?
ఎటు చూడడం మానేయడమే
<laughs>
కాదమ్మా, సరదాగా అన్నాను. అంటే యాక్చువల్గా ఏంటంటే సమస్య అందరికీ ఉంటుంది, ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
అవును గురుగారు.
మీ స్థాయిలో మీకు ఉంటుంది, ధీరుభాయ్ అంబానీ స్థాయిలో ధీరుభాయ్ అంబానీకి ఉంటుంది, చిన్నగా జాబ్ చేసే వ్యక్తి చిన్న స్థాయిలో ఉంటుంది. అయితే మనం చూసే విధానం బట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఎప్పుడు కూడా ఒకటే అర్థం చేసుకోవాలి, ఏమిటంటే మనకి దీనికి మహాభారతంలో ఒక చిన్న దీనికి ఒక చిన్న ఇది ఉంటుంది. ఏంటంటే ఒక చిన్న విషయం జరుగుతుంది అక్కడ. ఒకసారి ఇలాగే శ్రీకృష్ణ పరమాత్మని ధర్మరాజు అడుగుతాడు, నాకు క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఒక మంత్రం ఇవ్వు, ఆ క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు అది చూస్తే నాకు ఆ పరిస్థితి నుంచి బయటపడాలి అని, పోవాలని.
ఉన్న సమస్యలన్నీ పోవాలి.
అయితే సరే అని ఒక పత్రం మీద రాసిస్తాడు, నీకు క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు చూడు దీన్ని అని. సరే ఒకసారి ఇలాగే వస్తుంది అని, అరే అప్పుడు ఒకసారి కృష్ణ పరమాత్మ ఇచ్చాడు కదా చూద్దామని అది ఓపెన్ చేసి చూస్తే ఇది ఇలాగే ఉండదు అని రాసి పెట్టుంటుంది దాని మీద. మీరు గమనించండి, చిన్నప్పటి నుంచి కూడా ఏ సిచ్యువేషన్ అలాగే ఉండదు, కాలంతో మారుతూ ఉంటుంది కదా.
అవును గురుగారు. మారుతూ ఉంటుంది.
అంటే ఏమిటి, ఎప్పటికీ ఏది శాశ్వతంగా ఉండదు. ఇవాళ బాగా కోటీశ్వరుడుగా 4 కార్లు 4 బిల్డింగ్లు ఉన్న వ్యక్తి డౌన్ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవును.
ఏమీ లేదండి, మొన్నటిదా చూసాము రోడ్డు మీద తిరిగేవాడు అసలు ఎట్లా కట్టాడో అసలు ఇన్ని బిల్డింగ్లు అంటాం.
అవును గురుగారు.
అంటే ఏమిటి, సమస్య అనేటువంటిది ఒకటి చూసే కోణము, రెండవది మనం ఇది ఇలాగే ఉండదని ఒకటి అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన మైండ్కి ఒక విషయాన్ని ఫీడ్ చేయాలి ఎప్పుడు కూడా. ఎలాంటిది అంటే ఇంతకంటే ఏమవుతుంది మహా అంటే, ఇప్పుడు సమస్యలు అంటే ఏముంటాయమ్మా, సర్వసాధారణంగా అప్పులు లేదా జబ్బులు, లేనట్లయితే గొడవలు, ఇవన్నీ ఉంటాయి కదా.
అప్పులు.
మహా అంటే ఇంతకంటే ఏముంటుంది, ఇంతకంటే ఇంకా టాప్, ఇంతకంటే ఇంక తారాస్థాయిలు, ఇంతకంటే ఇంకేమవుతుంది. చాలామంది పిల్లల్ని కొడితే మొండి తేరిపోతారండి, అలవాటు పడిపోతారంటారు. ఎందుకంటారంటే కొంతమంది పిల్లలు చూడండి స్కూల్లో హోంవర్క్ రాయరు, నెక్స్ట్ డే వెళ్ళి టీచర్తో దెబ్బతింటారు, మళ్ళీ next day same repeat same, అర్థం కాదు టీచర్ గారు ఏమిట్రా రోజు దెబ్బలు తింటున్నావు అంటారు.
అవును గురువుగారు.
అంటే వాడి మైండ్ ఏమైపోయిందంటే, సరే రాయలేదు హోంవర్క్, మహా అంటే ఏమవుతుంది, టీచర్లో దెబ్బేస్తుంది, లేకపోతే ఇంకో దెబ్బేస్తుంది, ఇంతకుమించి ఏముండదు కదా అని ఫిక్స్ అయిపోయింది వాడి మైండ్.
<chuckles> అవును.
అందుకని అసలు దెబ్బే తినలేదనుకోండి వాడికి అమ్మో టీచర్ కొడుతుందేమో, అంటే అదైతే నేను పాజిటివ్ కోణంలో చెప్పట్లే, అంటే చిన్న పిల్లవాడి మైండ్ అక్కడికి వెళ్ళిపోయింది. అలా ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిపోయిందో మీకు ఏమవుతుంది మహా అంటే
దెబ్బలకు మొద్దుబారిపోతారు.
ఎలా మొద్దుబారిపోతాడో. మనిషి సమస్యలు వచ్చినప్పుడే స్ట్రాంగ్ అవుతాడు ఫస్ట్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు జిమ్కి వెళ్తామమ్మా, మన మజిల్స్ స్ట్రాంగ్ అవ్వడానికి ఏం చేస్తాం, దీనికి ఫస్ట్ స్ట్రెయిన్ ఇస్తాం.
అవును గురుగారు.
డంబుల్స్ లిఫ్ట్ చేసో లేకపోతే ఫలానా రకరకాల పరికరాలు అక్కడ ఉంటాయి. అది చేస్తే కానీ మీకు అది స్ట్రాంగ్ అవ్వదు. అలా కాకుండా ప్రశాంతంగా ఉంచితే స్ట్రాంగ్ అవుతుందా? అసలు అవ్వదు, అది ఇంకా మెత్తబారిపోతుంది.
లేదు.
అట్లాగే మన లైఫ్లో ఎన్ని సమస్యలు వస్తే అంత స్ట్రాంగ్ అవుతామనేది ఫస్ట్ మైండ్కి ఇవ్వాలి. మన మైండ్కి ఏది ఇస్తే అది నమ్ముతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఐమాక్స్లో ఇలా ఒకటి కళ్ళకి పెట్టుకుంటారు, మీరు గమనించి ఇలా పెట్టుకొని నడుస్తారు, మనం ఇలా పడిపోతుంటాం.
అవును.
ఇదేమిటి నిజంగా అట్లాంటి వాడి దగ్గర నడవట్లేదు కదా అంటే మన కళ్ళు మన మైండ్కి అది చెప్తుంది, నువ్వు ఇక్కడున్నావని చెప్తుంది. మనం అక్కడ లేము అసలు నిజం చెప్పాలంటే. ఎప్పుడైనా పెట్టుకొని చూసారా మీరు? అది ఐమాక్స్లో ఉంటుంది, ఇలా ఒకటి ఉంటుంది, ఇలా పెట్టేసుకుంటారు, దాన్ని కంప్యూటర్లో ఆపరేట్ చేస్తారు, చూసుంటారు.
లేదు. అంటే వీడియోస్లలో చూసాను.
కంప్యూటర్లో ఆపరేట్ చేస్తే నేను స్వయంగా అనుభవించాను. అసలు యాక్చువల్గా అక్కడ ఉన్నది చక్కగా నడిచే బాట ఉంది, కానీ అది పెట్టుకునేసరికి మనం ఎక్కడో ఉన్నట్టు, ఏదో పెద్ద దాని మీద ఎగురుకుంటూ కిందకి దిగినట్టు, అక్కడ నడుస్తున్నట్టు ఉంటుంది. మనం ఏంటంటే మన ఒళ్ళు ఊగిపోతుంటుంది, కాళ్ళు ఊగిపోతుంటాయి, పడిపోతుంటాం, ఇలా ఇలా అయిపోతుంటాం. తీసేసిన తర్వాత అయ్యో అలా ఎందుకు అయిపోయాము అంటే మన మైండ్కి చూపించడం ఒకటి చూపించాము అక్కడ, ఆ చూపించిందే మైండ్ నమ్ముతుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఈ సమస్య వల్ల ఏదో విపరీతంగా ఏదో జరిగిపోద్దని మనం ఊహని చూపిస్తున్నాం. అప్పుడేమవుతుంది, భయం అనేటువంటిది ప్రొడ్యూస్ చేస్తుంది. అమ్మో అలాగా అయితే నువ్వు, మన మైండ్ ఏం చేస్తుందంటే మనం ఒక భయంకరమైన సిచ్యువేషన్ చూపించినప్పుడు నువ్వు దీని నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఇలా చేయి, అలా చేయి, అలా చేయి, ఇలా చేయి అని రకరకాల ఆలోచనలు ఇస్తూ ఉంటుంది.
అవును. దాన్ని ఫేస్ చేసేంత ధైర్యం ఉండదు.
దానికి అలాంటి ఆలోచనలతోనే నీ మైండ్ నిండిపోతుంది. అలా కాకుండా ఏమవుద్ది మహా అంటే ఇంతగా మించి అయితే ఏం అవ్వదు కదా అనుకున్నప్పుడు ఏమవుతుంది, మైండ్ కూడా అదే తీసుకుంటుంది.
ఈజీగా అయిపోతుంది ఆ వర్క్.
ఎప్పుడైతే మీరు ఆ స్టేజ్కి వెళ్తారో భయం అనేటువంటిది, భయం ఉండాలి. ఎలాంటి భయం ఉండాలి? తప్పు చేయడానికి భయం ఉండాలి, అంతేగాని జీవితాన్ని ఎదుర్కోవడానికి భయం ఉండకూడదు. ఎప్పుడైతే ఎదుర్కొంటామో మహా అంటే ఏమో ఇంతకంటే ఏముంటుంది, దీన్ని ఎదుర్కోలేమా అనే ఫీలింగ్ ఎప్పుడైతే మన మైండ్కి వచ్చేసిందో అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ మైండ్ ఇంకా షార్ప్గా పనిచేయడం మొదలు పెడుతుంది. అంటే ఇది సమస్యే కాదు అసలు ఫస్ట్, ఎందుకంటే ఈ సమస్యను నేను ఇవాళ కొత్తగా నేనేం ఫేస్ చేయట్లే, నాకంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఫేస్ చేశారు, బయటపడ్డారు. ఫ్యూచర్లో కూడా ఫేస్ చేస్తారు, బయటపడతారు. నేను ఒక్కడిని ఇందులో,
అంతే గురుగారు.
అంతే కదా. నాకు ఒక్కడికే వచ్చింది ఈ సమస్య ప్రపంచంలో కాదా.
కాకపోతే ఏంటంటే ప్రతి సమస్య వచ్చేంతవరకు, మనకు వచ్చేంతవరకు దాని సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మనకు రాదు. మనకి సమస్య వస్తేనే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అందుకే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తుంటారు, ఇలా చెయ్యకరా బాగోదంటే మనకు అర్థం కాదు అసలు. అప్పుడు వీళ్ళంతా పాసకి చింతకాయ పచ్చడి, వీళ్ళకి ఏం అర్థం కాదు మనం చెప్తా అంటే అసలు నా టాలెంట్ వేరనుకుంటాం.
అవును.
బై లక్ 1% ఎక్కడో సక్సెస్ అవుతుంది, కానీ 99% వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్పింది మనం పాటించాలి. మనం సొంతంగా ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు ఆగాల్సిన పని లేదు ఏది కూడా. అది అయితే ఎప్పుడైనా సరే సమస్య వచ్చినప్పుడు మనకు ధైర్యం రావాలంటే లలితా సహస్రనామాల్లో రెండు చక్కటి నామాలు ఉన్నాయి. ఒకటి ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః.
ఓకే.
ఖచ్చితంగా మీకు ధైర్యం వస్తుంది. అంటే ఇంక ఫేస్ చేస్తారు. ఎలా ఉంటారంటే ఇంకా నేను ఆ సమస్య ఎప్పుడు వస్తుందో ఎదురు చూద్దాం అన్నట్టుగా ఉంటుంది కొంతమందికి. లేదు రెండోది ఓం దుమ్ దుర్గాయ నమః చేసుకోండి, సరిపోతుంది. దుర్గానామం ఏం చేస్తుందంటే ఫస్ట్ మీకు ఒక మీ మైండ్కి ఏదైతే ఒక ఇల్యూజన్లా కప్పేసి ఉంటుంది, అమ్మో ఇలా అయిపోద్దేమో, అసలు అక్కడ అలా అవ్వదు, ఏదో పెద్ద గొడవ అయిపోద్ది, లేకపోతే ఇంకేదో నేను ఏదో అయిపోతాను, ఇంకా నేను చాలా ఒక దీనస్థితిలోకి వెళ్ళిపోతాను అనుకునేటువంటి దాని నుంచి ఇదేమీ కాదు, ఇదంతా నీ ఊహ, నువ్వు అనవసరంగా భయపడుతున్నావు అనేటువంటి దాని నుంచి బయటికి తీసుకొస్తుంది దుమ్ దుర్గా నమః అనే నామం. ఓకే, అట్లాగే సమస్యలు ఎప్పుడు కూడా ఎందుకు వస్తాయి ఎవరికైనా కానీ అంటే దిక్కు తోచని స్థితి అన్నారు మీరు, ఎటు చూసినా సమస్య అన్నారు చూసారా. పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటే మనకు సమస్యలు వస్తాయి.
ఓకే.
పాపగ్రహాలు పాపస్థానాల్లో ఉంటే రాదు, పాపగ్రహాలు శుభస్థానాల్లో ఉంటే సమస్యలు వస్తాయి. అంటే శని, కుజ, రాహువు, నీచబడ్డ రవి, నీచబడ్డ చంద్రుడు, నీచబడ్డ బుధుడు కూడా ఒక్కోసారి ఇస్తాడు, శుక్రుడు కూడా ఇస్తాడు ఒక్కోసారి.
ఓకే గురుగారు.
అది సరైన స్థానంలో లేకపోతే, అన్ని గ్రహాలు సరైన స్థానంలో లేకపోతే ఇస్తాయి, అది శుభగ్రహమైన పాపగ్రహమైన. మీ జన్మజాతకంలో ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుందో చూసుకొని ఆ మహాదశ అంతర్దశ నాదులకు దానం ఇస్తే చాలు. ఫస్ట్ మీరు చాలా మటుకు రిలీఫ్ వచ్చేస్తుంది మీకు.
ఓకే.
రిలీఫ్ ఎప్పుడైతే వచ్చిందో, చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ అంటే రిలీఫ్ రాగానే మళ్ళీ తీరిపోయింది కదా అని కూల్ అయిపోతారు. అస్సలు అవ్వకూడదు. అక్కడి నుంచి మీ యొక్క ఎబిలిటీస్, మీ యొక్క దీన్ని పెంచుకునే పని మీద ఉండాలి. ఓహో, నాకు ఈ సమస్య వచ్చి ఎందుకు వచ్చింది, నేను నా సమస్యని తట్టుకునే అంత ఎనర్జీ నా దగ్గర పెట్టుకోలేదు. అంటే మనీ ఎనర్జీ కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, దాన్ని పెంచుకునే పని మీద ఉండాలి. శాస్త్రం మనకేం చెప్తుందంటే ఒక గృహస్థు అంటే ఒక ఫ్యామిలీ పర్సన్, అతను భార్య, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఎంతో ఉన్నారు, తల్లిదండ్రులు కలిసి ఉన్నారు. అతనికి నెలకి ఉదాహరణకి ఒక 30,000 ఖర్చు అవుతుంది అనుకోండి.
ప్రతి నెల, అంటే ఒక రెంటు, కూరగాయలు అవి ఇవి కలిపి జీవించడానికి, లేకపోతే స్కూల్ ఫీజులు అన్నీ కలిపి ఒక 40,000 ఖర్చు అవుతున్నాయి అనుకోండి.
ఓకే.
శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక సంవత్సరం సరిపోయేంత ధనం నీ దగ్గర ఉండాలట గృహస్థు దగ్గర. అంటే నెలకి 40,000 అంటే సంవత్సరానికి 4,80,000. 4 10 జా 40, 4 11 జా 44, 4 12 జా 48, అంటే 4,80,000 రూపాయలు నువ్వు ఎప్పుడు బ్యాంకులో పెట్టుకోవాలట. ఎందుకంటే ఎప్పుడు ఎలా వస్తుందో నీకు తెలియదు.
అవును గురువుగారు, ఏ సిచ్యువేషన్ ఎట్లా వస్తుందో తెలియదు.
డబ్బు ఉందనుకోండి, సంవత్సరానికి సరిపోయేంత డబ్బు మీ దగ్గర ఉందనుకోండి, సిచ్యువేషన్స్ వచ్చినా నువ్వు కంగారు పడవు. ఎందుకు కంగారు పడతావంటే మనం చాలా మటుకు అమ్మో ఫుడ్ కూడా లేకుండా అయిపోద్దేమో, పిల్లలకి ఫీజులు కూడా కట్టకుండా అయిపోద్దేమో, మరీ దారుణ స్థితికి వెళ్ళిపోతుందేమో అన్నప్పుడు ఒక గృహస్థు ఆ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళడం అంత కరెక్ట్ అయింది కాదు. టెన్షన్కి అనారోగ్యం మీద పడుతుంది.
అవును.
అందుకని ఏదేమైనా సరే ఫస్ట్ సేవ్ చేయాల్సింది ఎక్కడ అంటే మీరు సంవత్సరం సరిపోయేంత ధనాన్ని ఎప్పుడు బ్యాంకులో పెట్టుకోవాలి. బ్యాంకులో పెట్టుకొని ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
పెట్టుకుంటే ఏమవుతుందంటే మీకు జాబ్ పోయినా, ఇప్పుడు ఇవాళ రేపు చూడండి, ఒక్క జాబ్ పోయిందంటే చాలా అమ్మో అని అల్లాడిపోతాడు. ఎందుకు?
అవును గురువుగారు,
ఈఎంఐలు అన్నీ పెట్టేసుకున్నాడు, క్రెడిట్ కార్డ్స్, ఈఎంఐలు రకరకాలు, ఇంకా కంగారు పడిపోతూ ఉంటాడు.
క్రెడిట్ కార్డులు, ఈఎంఐలు.
కాబట్టి ఇది ఫస్ట్ మనం పాటించాలి. అండ్ నేను ఇందాక చెప్పిన మంత్రం చేసుకుంటూ ఏ మహాదశ అంతర్దశ, అది మూడో స్థానంలో ఉండే గ్రహాల దశలు వచ్చినప్పుడు కూడా సమస్య వస్తుంది. అష్టమ స్థానంలో ఉండే గ్రహ దశలు వస్తే సమస్యలు వస్తాయి. ఒక్కోసారి ఆరో స్థానంలో ఉండే దశలు వస్తాయి, అప్పుడు ఎక్కువ సమస్యలు వస్తాయి. ఒక్కోసారి 12 వచ్చినప్పుడు విపరీతంగా ఖర్చు అయిపోతుంది, ఏదో బిజినెస్ పెడతారు, లాస్ అయిపోతుంది. అలా 12లో ఉండే గ్రహ దశలు వచ్చాయి, 6లో ఉండే గ్రహ దశలు వచ్చాయి చూసుకొని దానికి సంబంధించిన దానము, దానికి సంబంధించిన గోసేవ, నిత్యము దీపారాధన చేసినట్లయితే ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతాడు.
ఓకే గురువుగారు, కష్టంలో ఉన్నాము, ఇంకా మా బాధను ఎవ్వరూ తీర్చలేరు అన్న వాళ్ళకి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
యా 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 శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.